రంగ రంగ రంగపతి రంగనాథ, నీ సింగారాలే తరచాయ శ్రీరంగనాథ. రంగ రంగ రంగపతి రంగనాథ, నీ సింగారాలే తరచాయ శ్రీరంగనాథ, సింగారాలే తరచాయ శ్రీరంగనాథ. పట్ట పగలే మాతో పలచగా నవ్వేవు, ఒట్టులేలా పెట్టుకొనేవో రంగనాథ. పట్ట పగలే మాతో పలచగా నవ్వేవు, ఒట్టులేలా పెట్టుకొనేవో రంగనాథ. వట్టు మాకు లిగురించు వడి నీ మాటలు వింటే, వట్టి మాకు లిగురించు వడి నీ మాటలు వింటే, రట్టడివి మేర మీరకు రంగనాథ. రంగ రంగ రంగపతి రంగనాథ, నీ సింగారాలే తరచాయ శ్రీరంగనాథ, సింగారాలే తరచాయ శ్రీరంగనాథ. కావేరి రంగమున కాంతపై పాదాలు చాచి రావు పోవు ఎక్కడికి రంగనాథ. కావేరి రంగమున కాంతపై పాదాలు చాచి రావు పోవు ఎక్కడికి రంగనాథ. శ్రీ వెంకటాద్రి మీద చేరి నన్ను కూడితివి, వెంకటాద్రి మీద చేరి నన్ను కూడితివి, ఏవల చూచినా నీవే ఇటు రంగనాథ. వెంకటాద్రి మీద చేరి నన్ను కూడితివి, ఏవల చూచినా నీవే ఇటు రంగనాథ. రంగ రంగ రంగపతి రంగనాథ, నీ సింగారాలే తరచాయ శ్రీరంగనాథ. రంగ రంగ రంగపతి రంగనాథ, నీ సింగారాలే తరచాయ శ్రీరంగనాథ.